బంధాలు బలంగా ఉండాలంటే రెండు వైపులా బలంగా ఉండాలండి. మన సైడ్ నుండి మనం కావాలి అనుకుంటున్నాం, కానీ అటు సైడ్ నుండి వద్దు అనుకుంటున్నారు. వాళ్ళు వద్దు అని మనల్ని దూరం పెడుతున్నప్పుడు ఎంతసేపు పట్టుకుంటాం? పెద్దలు అంటారు కదా, తెగేదాకా లాగొద్దు ఏదైనా అని. మన లైఫ్ కూడా అంతే అండి. ఏ రిలేషన్ అయినా రెండు వైపులా కావాలి, మాట్లాడాలి, మేము కలవాలి అని వాళ్ళకి ఉన్నప్పుడు మనం ఎంత ప్రయత్నమైనా చేయొచ్చు, ఎంతైనా తగ్గొచ్చు. కానీ వాళ్ళ సైడ్ నుంచి ఎలాంటి రెస్పాన్స్ లేనప్పుడు మనం ఎంత తగ్గితే ఏం లాభం? మనం ఎంత తగ్గితే అంత లోకువైపోతాం. అందుకని అలాంటి వాళ్ళకి ఎంత దూరంగా ఉంటే అంత బెటరు. ఇంతకుముందు అనుకునేదాన్ని, మనకి కష్టమైన బాధైనా ఏదైనా మనకంటూ చెప్పుకోవడానికి మన వాళ్ళు ఉంటే బాగుంటుంది కదా, ఎందుకు అందరిని దూరం చేసుకోవడం అని అనుకునేదాన్ని. కానీ ఇప్పుడే ఇప్పుడున్న జనరేషన్లో ఎంత ఒంటరిగా ఉంటే అంత మనశ్శాంతిగా ఉంటాం, ఎంత దూరంగా ఉంటే అంత హ్యాపీగా ఉంటాం. అలాంటి వాళ్ళకి మనం దూరంగా ఉండటమే బెటరు. ఏమంటారు గైస్? ఇంతకీ నువ్వు చెప్పేదేంటి చేసేదేంటి అనుకుంటున్నారా? ఏదో చెప్పాలనిపించింది చెప్పాను. ఇంతకీ నా ముగ్గు ఎలా ఉంది? బాగుంటే ఒక లైక్ ఇవ్వండి. Okay guys, bye bye.